National crush Rashmika Mandanna, Bollywood hero Ayushmann Khurrana కలిసి నటించిన లేటెస్ట్ చిత్రం థామా. మ్యాడాక్ హారర్ కామెడీ యూనివర్స్ నుండి వచ్చిన ఈ సినిమా ప్రపంచవ్యాప్తంగా గ్రాండ్గా రిలీజ్ అయింది. ఈ సినిమా ఎలా ఉందో ఇప్పుడు రివ్యూలో తెలుసుకుందాం. కథలోకి వెళ్తే ఢిల్లీకి చెందిన జర్నలిస్ట్ అలోక్ గోయల్, ఆయుష్మాన్ ఖురానా ఓ మిషన్ పై తన తోటి ఉద్యోగులతో అడవిలోకి వెళ్తాడు. అనుకోకుండా ఓ ఎలుగుబంటి అతడిపై దాడికి ప్రయత్నిస్తుంది. ఈ క్రమంలో వ్యాంపైర్ అయిన తడక, రష్మిక మందన అతన్ని కాపాడుతుంది. దీంతో అలోక్ ఆమెను ఇష్టపడతాడు. అయితే తడక కారణంగా అలోక్ జీవితం ఎలాంటి మలుపు తిరిగింది, అతడికి ఎలాంటి సమస్యలు ఎదురయ్యాయి, ఇంతకీ యాక్సిజన్ నవాజుద్దీన్ సిద్దికి ఎవరు, తడకతో అతడికి ఎలాంటి సంబంధం ఉంది అనే అంశాలు తెలియాలంటే థామా చిత్రాన్ని చూడాల్సిందే. ప్లస్ పాయింట్స్ విషయానికి వస్తే మ్యాడాక్ హారర్ కామెడీ యూనివర్స్ నుండి వచ్చిన సినిమాల్లో థామా ఒక మంచి కథతో ప్రేక్షకుల ముందుకు వచ్చింది. స్క్రీన్ ప్లే ఆసక్తికరంగా లేకపోయినా కథలోని పాయింట్ బాగుండటం ఈ సినిమాకు ప్లస్ పాయింట్గా నిలిచింది. రష్మిక మందన పాత్రను చాలా చక్కగా రాసుకున్నారు. బాలీవుడ్లో రష్మిక చేసిన పాత్రలో ఈ పాత్ర చాలా బాగుంది. వ్యాంపైర్గా రష్మిక మందన ఎలాంటి తప్పులు లేకుండా జాగ్రత్తగా నటించింది. ఆయుష్మాన్ ఖురానా మరోసారి తన విలక్షణమైన పర్ఫార్మెన్స్తో మెప్పించాడు. రెండు షేడ్స్ ఉన్న పాత్రలో ఆయుష్మాన్ ఆకట్టుకుంటాడు. ముఖ్యంగా సెకండ్ హాఫ్లో ఆయన ప్రేక్షకులను ఇంప్రెస్ చేస్తాడు. థామాలో కొన్ని కామెడీ సీన్స్ కూడా ప్రేక్షకులు మెప్పిస్తాయి. ఇక మైనస్ పాయింట్స్ వస్తే ఈ ఫ్రాంచైజీలో వచ్చిన మిగతా సినిమాల కంటే థామాలో ఆసక్తికరమైన కథ ఉంది. కానీ ప్రేక్షకులను పూర్తి స్థాయిలో మెప్పించడంలో ఇది విఫలమైంది. కొన్ని ఫన్నీ మూమెంట్స్ ఉన్నప్పటికీ ప్రేక్షకులకు అవి కనెక్ట్ కాలేదు. టెక్నికల్ టీం విషయానికి వస్తే సచిన్ జిగర్ అందించిన సంగీతం పెద్దగా ఆకట్టుకోలేదు. పాటలు మెప్పించవు. బీజిఎం కూడా కొంతవరకు వర్కౌట్ అయింది. సౌరవ్ గోస్వామి సినిమాటోగ్రఫీ వర్క్ బాగుంది. కానీ ఎడిటింగ్ విషయంలో ఇంకా బెటర్ జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంది. విఎఫ్ఎక్స్ వర్క్ బాగుంది. ఈ సినిమాకు తెలుగు డబ్బింగ్ వర్క్ చాలా బెటర్గా ఉండాల్సి ఉంది. రైటింగ్ టీం వర్క్ బాగున్నా దర్శకుడు ఆదిత్య సర్పోత్దార్ ఈ చిత్రాన్ని సరిగా హ్యాండిల్ చేయలేకపోయాడు. ఒక ఫైనల్గా చూసుకుంటే థామాలో చక్కటి కథ ఉన్నప్పటికీ ఈ చిత్ర స్క్రీన్ ప్లే సినిమాకు డ్యామేజ్ చేసింది. రష్మిక మందన, ఆయుష్మాన్ ఖురానా చక్కటి పర్ఫార్మెన్స్తో ఆకట్టుకుంటారు. కానీ ఈ చిత్రంలో స్లో పేస్, సాగతీసే సీన్స్, బలహీనమైన క్లైమాక్స్ ఎపిసోడ్ ఈ చిత్రానికి డ్యామేజ్ చేశాయి. హర్రర్ కామెడీ చిత్రాన్ని ఇష్టపడేవారు ఈ సినిమాను తక్కువ అంచనాలతో చూడటం బెటర్.